అవును, ఇక నీకు నాకు ఆమడు దూరమే తప్ప దగ్గర సంబంధం లేదు.
భారతి, నువ్వు చెప్పేది?
భారతి, నువ్వు చెప్పేది?
అవును, నా జీవితం నరకం.
అవును, నా జీవితం నాశనం అయిపోయింది.
ఎవడు?
నా శరీరాన్ని వేరెవడు అనుభవించాడు.
ఎవడు ఎవడు వాడు?
ఎవడు ఎవడు వాడు?
ఏ ఎందుకు బావా చెప్తే వెళ్ళి వాడి మీద పగ తీర్చుకుంటావా?
పిచ్చి భారతి, పగ తీర్చుకోవడానికి నీ బావ మొరటి వాడు అనుకున్నావా?
వేసుకో.
అసలు నా వృత్తి పగ తీర్చుకోవడానికి అనుకున్నావా? అవినీతి పరుల చేతిలోకి సంకెళ్ళు వేసి లాక్కెళ్ళి వాళ్ళని లాకప్లో పెట్టి వాళ్ళ చిత్రహింసలు పెట్టి వాళ్ళకి
నిజాన్ని కక్కించడానికి.
వాళ్ళ చేత నిజం కక్కించడానికి కంకణం కట్టుకున్నాడు నీ బావ. వాడెవడో చెప్పు భారతి.
చూడు బావా,
ఇప్పుడు నువ్వు సెంటర్కి వచ్చేసి ఆ కథ ఇద్దరికి చెబుతా ఉంటావు నువ్వు. చూడు బావా, చూడు బావా, సెంటర్ మైక్ ఉండవు, నువ్వు అటు తిరిగి ఉండవు, నువ్వు ఇటు తిరిగి ఉండవు.
చూడు బావా,
ఆల్రెడీ ఇప్పుడు ఇద్దరు చెప్పు.
వెనుకటికి ఒక కథ విన్నావా? చిలుక గోరింక ప్రేమించుకున్నాయి. అవి పెళ్లి కూడా చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాయి. కానీ అవి పెళ్లి చేసుకున్నాయా? చివరి క్షణాల్లో చిలుక గోరింకను వదిలి కాకితో వెళ్ళిపోయింది. ఆ పగతో గోరింక ఊరుకుంటుందా? వాటి గూటిపై దాడి చేసింది. కాకులు ఊరుకుంటాయా బావా? వాటికి సంఘబలం ఉంది. ఆ సంఘబలంతో కాకులన్నీ ఏకమై గోరింకను అతి దారుణంగా గోళ్లతో రక్కి రక్కి చంపేశాయి. ఆ కోవకు చెందినవాడే బావా ఆ రాక్షసుడు.
వాడి శరీరం అంతా విషంతో నిండిపోయింది.
వాడి శరీరం అంతా విషంతో నిండిపోయింది.
నైట్ ఫోన్లో పెట్టు.
వాడు శ్వాసిస్తే బయటకు వచ్చేది గాలి కాదు బావా, విషజ్వాలలు. ఆ విషజ్వాలలకు ఎదురెళ్తే